హైదరాబాద్ హైటెక్స్ లో మూడు రోజుల పాటు కిసాన్ మేళా ఘనంగా జరిగింది. ఈ మేళాలో ఎన్నో స్టాళ్లు, మరెన్నో వ్యవసాయ యంత్రాలు, పరికరాలు, పనిముట్లు కొలువు తీరాయి. అయితే ఈసారి కిసాన్ మేళాలో ఫామ్ రోబో ప్రధాన ఆకర్షణగా నిలిచింది. డ్రైవర్ సహాయం లేకుండా రిమోట్ కంట్రోల్ తో నడిచే ఈ యంత్రం రైతు పొలాల్లో ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. రైతు పొలాల్లో చకచకా చక్కర్లు కొట్టే ఈ ఫామ్ రోబో రైతులను విశేషంగా ఆకర్షించిందనే చెప్పాలి. ఫామ్ రోబో పనితనం ఏ విధంగా ఉంటుందనే విషయంపై రైతులు ఆసక్తి కనబర్చారు. ఈ ఫామ్ రోబో ఏ రకంగా ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడ ఫామ్ రోబో అనే ఒక మెషినరీ అయితే ఉంది. ఇది కంప్లీట్ రిమోట్‌తో ఆపరేట్ చేయొచ్చంట దీన్ని. సో ఇది ఏంటంటే పొలానికి సంబంధించి ఏ టు జెడ్ అంటే మల్టీ పర్పస్ పరంగా యూజ్ అయ్యేలాగా దీన్ని ఇన్నోవేటింగ్‌గా అయితే చేశారు. సో దీని గురించి మనం మరిన్ని డీటెయిల్స్ ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సో ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అని. సో చెప్పండి, ఫామ్ రోబో అనేది పొలం అనేది చేయడానికి, పొలం పనులు చేయడానికి ఎలా ఉపయోగపడుతుంది?
ఇది వ్యవసాయ రంగంలో వచ్చేసి మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది. వీడింగ్కి, స్ప్రేయింగ్, గ్రాస్ కటింగ్, అట్లాగే లోడ్స్ క్యారింగ్, ఇట్లా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి fully battery oriented, remote operated. ఒకసారి బ్యాటరీ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి రెండున్నర నుంచి మూడు గంటల టైం పడుతుంది. ఒకసారి మీరు బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేసుకున్నారంటే నాలుగు నుంచి ఆరు గంటల వరకు వర్కింగ్ చేసుకోవచ్చు. అది వచ్చేసి మనకి లోడ్ను బట్టి ఛార్జ్ కన్జంప్షన్ ఉంటుంది.
అంటే ఇది కంపారిటివ్లీ లైక్ అంటే మెషినరీ కిందకే వస్తుంది కాబట్టి ఒక మనిషి చేసేదానికంటే ఎర్లీగా చేయడానికి మాత్రం ఉపయోగపడుతుందా? ఇంకా దీని ప్రత్యేకతలు ఏంటి?
దీని ప్రత్యేకత మన ఇది మొత్తం రిమోట్ ఆపరేటెడ్ కాబట్టి మన స్కిల్ లేబర్ అవసరం లేదు. ఎవరైనా చిన్నపిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, ముసలివాళ్ళైనా సరే, ఎవరైనా ఈజీగా ఆపరేట్ చేసుకునే విధంగా ఉంటుంది. అలాగే దీనికి cameras, front and back cameras ఉంటాయి. ఆ కెమెరాస్ సాయంతో అది రిమోట్లో డిస్ప్లే ఉండదు. ఆ డిస్ప్లే చూసుకుంటూ మనం ఆ కెమెరాస్ సాయం ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. గట్టు మీద కూర్చొని ఏడు వందల మీటర్ల వరకు మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఫ్యూచర్లో ఫుల్లీ అటానమస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము.
సో ఒక్కసారి ఇది బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా ఎలా ఆపరేట్ చేయాలి అనేసి, అంటే చూపించడానికి వ్యూవర్స్ కోసం. ఆపరేట్ చేయడం ఇన్ the sense like ఎట్లా ఫంక్షన్ అవుతుంది అనేసి అంతే.
ఇది వచ్చేసి మనకి మొత్తం రిమోట్ ఆపరేట్ ఉంటుంది. ఈ రిమోట్లో మనకి ఇది టోటల్ యాక్సిలేటర్, స్టీరింగ్ సేమ్ మనకి టీవీ రిమోట్ ఉన్నంత సులువుగానే ఇది రిమోట్ ఉంటుంది. Front and back sides, left right sides ఉంటాయి. సో దీంట్లో ఫామ్ రోబో యాప్ ఉంటుంది. యాప్లో అన్ని టూల్స్, మీరు ఏదైతే టూల్స్ తీసుకుంటారో ఫార్మర్స్, ఆ టూల్స్ మొత్తం దీంట్లో డిజై ఎనేబుల్లో ఉంటాయి. ఆ మీరు ఏదైతే టూల్ యూజ్ చేస్తున్నారో ఆ టూల్ని దీంట్లో ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకొని వర్క్ చేసేసుకోవచ్చు. మన దగ్గర దీనికి వచ్చేసి మొత్తం తొమ్మిది రకాల ఇంప్లిమెంట్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. మనకి గొర్రు, గుంటక, రోటావేటర్లో రెండు రకాలు, స్పైరల్ రోటావేటర్, నార్మల్ రోటావేటర్. ఆ రోటావేటర్ బ్లేడ్లో కూడా జే బ్లేడ్స్, ఎల్ బ్లేడ్స్ రెండు ఇస్తాం అనమాట. అదేవిధంగా మందులు పిచికారీ చేసుకోవటానికి మనకి boom sprayer, wiper or gun sprayer అంటాం. ఈ రెండు రకాల స్ప్రేయర్స్ ఉంటాయి. గ్రాస్ గ్రాస్ కటింగ్ వచ్చేసి స్టబుల్ మూవరు ప్లస్ స్లాషర్ అని ఉంటుంది. ఆ స్లాషర్లో కూడా మనం కింద బ్లేడ్ ఇస్తాం, నైలాన్ రోప్ ఎత్తుస్తాం. ఎక్కువ రాళ్ళు ఉన్న చోట నైలాన్ రోప్తో యూజ్ చేసుకుంటాము, లేకపోతే బ్లేడ్ యూజ్ చేసుకున్నాం చేసేసుకుంటాము. అలాగే లోడ్స్ క్యారింగ్కి లిఫ్టింగ్ ట్రాలీ, నార్మల్ ట్రాలీ రెండు ఉంటుంది. ఆ ట్రాలీలో వచ్చేసి ఏడు వందల కేజీల వరకు కెపాసిటీ చేసేసుకోవచ్చు. హలో,
సో ఇది ఒక రైతు ఎంతవరకు ఎఫర్ట్ చేయగలడు? ఒక ఇలాంటిది ఒకటి కావాలి వాళ్ళ పొలానికి పని ఈజీగా అవ్వడానికి అనుకుంటే ఏం చెప్తారు?
మేము దీంట్లో దీని మీద వచ్చేసి సింగిల్ టైం ఇన్వెస్ట్మెంట్, ఒకేసారి పెట్టుబడి పెడతాము. ఇప్పుడు మనం ప్రీవియస్గా చూసుకుంటే బయట ప్రజెంట్ వాడుతున్న టెక్నాలజీలో మనకి మళ్ళీ అధికంగా మెయింటెనెన్స్ ఉంటుంది. దీంట్లో అనేది ఎటువంటి మెయింటెనెన్స్ ఉండదు, జీరో మెయింటెనెన్స్. మనం ఏదైనా చేస్తే త్రీ మంత్స్ సిక్స్ మంత్స్కి చైన్స్ లూబ్రికేషన్ చేస్తాం, లేదా గ్రీస్ పెట్టుకుంటాం. అంతకుమించి దీంట్లో ఏముండదు.
సో ట్రైనింగ్ అనేది కూడా ఇస్తారా స్టార్టింగ్లో ఎలా?
మేము డెలివరీ ఇచ్చే టైంలో వాళ్ళకి టూ డేస్ ఇన్స్టలేషన్ ఇచ్చేసి వాళ్ళకి కంప్లీట్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి మేము అక్కడ నుంచి వస్తాం. One year service free warranty ఉంటుంది, three years battery serve battery warranty ఇస్తాం.
ఒకసారి ఇది ఆన్ చేయరా? సో చూడండి, ఇది ఏదైతే ఈ ఫామ్ రోబో ఏదైతే ఉందో కంప్లీట్లీ రిమోట్ కంట్రోల్ అని ఇందాక చెప్పారు కదా, ఇలా అన్నమాట. మనకి నార్మల్గా ఒక టీవీ రిమోట్ని ఎలా అయితే ఆపరేట్ చేసుకుంటామో అలానే ఉంటుంది. అండ్ దీన్ని ఛార్జింగ్కి సంబంధించి కూడా ఒక ఫోన్లో కనిపించినట్టే మనకు ఉంది. చాలా ఈజీ అని చెప్తున్నారు. సో నిజానికి చెప్పాలంటే ఇలాంటి ఎక్విప్మెంట్స్, ఇలాంటి మెషినరీ అంతా వచ్చిన తర్వాత కూడా farming చేయాలి అని అనుకుంటే ఒకప్పుడు దాన్ని ఒక కష్టంలాగా, శ్రమలాగా ఫీల్ అయ్యేవాళ్ళు. బట్ ఈ విషయంలో టెక్నాలజీ ఒక మంచి ఆప్షన్ ఇచ్చింది అనుకోవచ్చు. ఎందుకంటే కేవలం కష్టం మాత్రమే కాదు, ఇది ఒక ఫన్గా కూడా చేసుకునే విధంగా ఉన్నాయి ఇక్కడ ఎక్స్పోలో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని సంబంధించి. సో మీ మీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అనేసి అంటే ఎలా, దీనికి సంబంధించి ఫ్యూచర్ అప్డేట్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఫ్యూచర్ ఇంకా ఫ్యూచర్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్యూచర్ అప్డేట్స్ ఉన్నాయి దీంట్లో.
సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా, దీనికి సంబంధించిన ఫ్యూచర్ అప్డేట్స్ గురించి ఏం చెప్తారు?
దీంట్లో ఫ్యూచర్ అప్డేట్స్ వచ్చేసి మనకి ట్రాకింగ్ ఉంటుంది. మీరు ఎక్కడైతే రోబోట్ యూజ్ చేస్తున్నారో కస్టమర్స్, అదే ఫుల్ ట్రాకింగ్. దీంట్లో రిమోట్లో మనకి సిమ్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సిమ్ కార్డ్లో డేటా మొత్తం స్టోర్ చేసుకుంటుంది. వాళ్ళు ఎంతసేపు వర్క్ చేశారు, ఏం వర్క్ చేశారు అనేది మొత్తం మనకి డేటా కలెక్షన్ మన ఆఫీస్కి హెడ్ ఆఫీస్కి వచ్చేస్తుంది. అదేవిధంగా రో కీపింగ్ అని ఇంకొక ఫ్యూచర్ ఉంటుంది. అదే మనకి ఒక లైన్లో పెట్టేస్తే అది రో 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 అది ఒక రోని ఫాలో అయిపోయి అది చేసేసుకుంటుంది. అదేవిధంగా జీపీఎస్ ఆర్టీకే ద్వారా ఏం చేస్తామంటే మనం ఒకసారి పొలాన్ని దేనైతే ఆపరేషన్ చేస్తున్నామో దాన్ని కంప్లీట్గా ఆ డేటాని మొత్తం మనం స్టోర్ చేసేసుకొని ఈవెన్ ఫర్దర్గా ఏమవుతుందంటే కంప్లీట్ సింగిల్ ప్రెస్తో అదే ఆటో ఫుల్లీ ఆటోనమస్గా అదే ఆపరేషన్ చేసుకుని అదే ఆన్ the స్పాట్కి వచ్చేస్తుంది.
అంటే ఎప్పుడైనా ఇది మిషనరీనే కాబట్టి దీనికి సర్వీసింగ్ అనేది ఇంపార్టెంట్ కదా. సో మనం ఇది పొలంలో పెట్టినప్పుడు లైక్ ఎప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో తెలీదు. ఆ, వేరే వాటిలాగా కాదు. ఇప్పుడు ఏదైనా ఇది ఆగిపోయింది, దీనికి ఏదైనా సర్వీస్ కావాలి అనుకున్నప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో మీ తరపు నుంచి అలాంటి సపోర్ట్ ఎట్లా ఉంటుంది?
ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము సర్వీస్ ఇచ్చేస్తాం మేడం. మ్యాక్సిమం మేము ఏదైనా ఇష్యూ వస్తే కాల్స్లోనే మేము ఇష్యూ సాల్వ్ చేస్తాము. కాల్స్లో అవ్వని పక్షంలో మేము ట్వంటీ ఫోర్ అవర్స్లో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేస్తాం. One year service free warranty కూడా ఇస్తాం. డోర్ స్టెప్ సర్వీస్ ఉంటుంది. డోర్ స్టెప్
సో ఒకవేళ తీసుకోవాలనుకుంటే గవర్నమెంట్ తరపున ఫండింగ్ లేకపోతే లోన్కి అప్లై చేయడానికి ఏదన్నా ఫెసిలిటీ ఉందా?
గవర్నమెంట్ తరపున సబ్సిడీ అనేది లేదు, కానీ ప్రజెంట్ అయితే లోన్ ఫెసిలిటీ అయితే ఉంది. ఈఎంఐ ఆప్షన్ ఉంది. ఈఎంఐ ఆప్షన్ ద్వారా ఫార్మర్స్ దీన్ని తీసుకోవచ్చు.
ఎన్ని రకాలు ఉన్నాయి ఇందులో మీకు ఇది మెషిన్?
మనకి వచ్చేసి అంతర్సేద్యం, సేంద్రియ వ్యవసాయం, మందుల పిచికారి, బరువులు మోసుకోవటానికి, అదేవిధంగా హ్యాండ్ టూల్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఎవరైతే ఫార్మర్స్ గట్టు మీద కూడా గ్రాస్ కట్ చేయాలనుకుంటారు, గట్టు మీద మన ట్రాక్టర్లు కానీ రోబోట్స్ కానీ వెళ్ళలేని ప్లేసుల్లో హ్యాండ్ టూల్స్ యూజ్ చేసేసి వాళ్ళు గ్రాస్ కటింగ్ చేసుకుంటారు.
ఓకే,
సో ఆ హ్యాండ్ టూల్స్ కూడా మన బో మన రోబోట్ నుంచి పవర్ అవుట్పుట్ ఇచ్చేసి వైర్ కనెక్షన్ ద్వారా వాళ్ళు హ్యాండ్ టూల్స్ కూడా యూజ్ చేసుకునే విధంగా వాళ్ళకి సులువుగా ఆపరేషన్ చేసుకునే విధంగా ఇచ్చేసాం అనమాట.
Thank you అండి. యా, సో చూసారు కదా, కొన్ని కొన్ని అయితే ఇక్కడ చాలా సరదాగా అనిపిస్తుంది చూడడానికి. ఇంతకు ముందు మనం వీడ్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒకటి చూసాము. అండ్ ఇది ఏదైతే ఫామ్ రోబో ఉందో ఒక ఫన్ లాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ farming చేసే విధంగా ఈ ఎక్స్పోలో వీళ్ళు పెట్టినటువంటి ఎక్విప్మెంట్స్ కానివ్వండి, ఏదైనా కూడా చాలా ఫన్గా అనిపిస్తుంది. సో ఇందాక చెప్పినట్టు farming చేయడం శ్రమ కాదు, ఒక ఫన్ లాగా తీసుకుంటే హ్యాపీగా ఫార్మ్ చేసుకోవచ్చు ఎవరైనా కూడా.